గుంటూరులోని లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రపంచ అల్జీమర్స్ దినోత్సవం సందర్భంగా డాక్టర్ పి విజయ ఆధ్వర్యంలో ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మెదడు ఆరోగ్యంపై కీలకమైన విషయాలు వివరించారు. మెదడు మానవ శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవమని, మెదడు ఆరోగ్యంగా ఉంటేనే శరీరంలోని మిగిలిన అవయవాలు కూడా సక్రమంగా పనిచేస్తాయని డాక్టర్ విజయ తెలిపారు. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ వంటి సమస్యలను ముందుగానే గుర్తించి సరైన మందులు వాడటం ద్వారా పక్షవాతం బారిన పడకుండా ఉండవచ్చని సూచించారు.
ఇవన్నీ సో ఇవి తీసుకుంటూ మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంచుకుంటూ.
సమానంగా వస్తుందండి, లేదంటే ఏదైనా జెండర్ బయాస్ చూపిస్తుంది?
ఎక్కువ భాగం సమానం అండి, కొంచెం లేడీస్లో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు, ఆయుర్దాయం లేడీస్లో ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి షుగరు, బీపీ జబ్బులన్నీ సెవెంటీ ఇయర్స్ తర్వాత ఎక్కువ బాధిస్తాయి. కొన్ని రకాల జబ్బులు కమ్మా టెంపరీగా వస్తాయి. That is called reversible dementias. For example పాస్టైన్ అని ఒకటి ఉంటుంది, పార్కిన్సన్ డిసీజ్ వాళ్ళు వాడుతుంటారు. డిస్టర్బెన్స్ వచ్చి డిమెన్షియా లాగా బిహేవ్ చేస్తారు, అది ఆపేస్తే నార్మల్ అవుతారు. అందుకనే మీరు చాలా మంచి ప్రశ్న అది. ఎందుకంటే పెద్దవాళ్ళలో ఎవరికన్నా అయోమయం అయితే ఫస్ట్ వాళ్ళు వాడే మందులు చూడండి, ముందు అత్యవసరం కానీ అవన్నీ ఆపేసేయండి.
సమానంగా వస్తుందండి, లేదంటే ఏదైనా జెండర్ బయాస్ చూపిస్తుంది?
ఎక్కువ భాగం సమానం అండి, కొంచెం లేడీస్లో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు, ఆయుర్దాయం లేడీస్.